చెప్పింది కదా. అప్పుడు వచ్చి తండ్రి గారి యొక్క పాదాల మీద నమస్కరించి తండ్రి గారి యొక్క ఆజ్ఞ కోసం ప్రతీక్షించాట. ఆజ్ఞ కోసం ప్రతిష్ఠిస్తే అప్పుడు రామచంద్రమూర్తిని చూసి దీనంగా నోట్లో నుంచి మాట రాకుండా దశరథ మహారాజు మనసులో అనుకున్నట్ట, 14 సంవత్సరాల తర్వాత రామచంద్రమూర్తి తిరిగి అయోధ్యానగరంలో ప్రవేశిస్తే రెండు కళ్ళతో చూసేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క జన్మధాన్యము, అంటే అప్పటి వరకు వారు ఉండేది ఏదో నిర్ణయానికి వచ్చేసాడు. రామచంద్రమూర్తినే తలుచుకుంటున్నట్ట. రామచంద్రమూర్తినే తలుచుకుంటూ తదేకంగా ధ్యానం చేస్తూ రామనామ పరాయణుడై తాను పరమాత్మలో లయం పొందడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఒక భక్తుళ్లాగా ఉన్నట్ట. కనుక ఈ విధంగా ఎప్పుడైతే అంతఃపురంలో ప్రవేశించి వచ్చేటప్పటికీ ఆ కైకేయి సిద్ధంగా ఉంచిందట నారవస్త్రాలు. రామచంద్రమూర్తి ఏం చేశాట, సీతాదేవిని లక్ష్మణస్వామిని అంతఃపురంలో పిలిచి మన దగ్గరున్న సమస్త ఐశ్వర్యాన్ని దానం చేసేయమన్నట. వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడు పిలిచాట, నాయనా ఈ నా దగ్గర హంసతూలికా తల్పం ఉంది, పెద్ద భవనాలున్నాయి, గోవులున్నాయి, ఇవన్నీ నీకు ఇచ్చేస్తున్నానన్నట. తన యొక్క శయన మందిరంలో ఉండే పాన్పులు పరుపులు అన్నీ ఇచ్చేశాట. ఎవరికి? వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడు, బాల్యమిత్రుట, అంటే రామచంద్రమూర్తితో పాటు గురుకులంలో చదువుకున్నటువంటి అతనికి దానం చేసేశాట. సీతాదేవికి చెప్పాట, ఆభరణాలన్నీ వదిలేయి, దానం చేసేసేయి, అందరికీ ఇచ్చేసేయి అన్నట. మనం కేవలము ఋషుల్లాగా అడవికి వెళ్ళాలని చెప్పి అన్నీ కూడా ఇప్పించాట. లక్ష్మణస్వామితో చెప్పాట, నాయనా నువ్వు కూడా త్యాగం చేయమని. అన్నగారు ఏం చెప్తే అది చేయడం అర్థం చేసుకున్న లక్ష్మణస్వామి వెంటనే ఆభరణాలు ధనం అంతా ఇచ్చేశాట. ఇట్లా అంతఃపురం ఖాళీ చేసి ఆ సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా కైకేయి మందిరానికి వస్తే ఆమె నారచీరలు ఇచ్చిందట. 3 సెట్లు తయారు చేసి పెట్టిందట. వెంటనే ఎప్పుడైతే మూడవ సెట్ రామచంద్రమూర్తికి ఇస్తే ఆయన ధరించాట. వెంటనే సీతాదేవికి ఇచ్చిందట కైకేయి. ఇచ్చేటప్పటికి దశరథ మహారాజు కోపం వచ్చిందిట, దుర్మార్గురాలా, నువ్వు కోరిన వరంలో రాముడు మాత్రమే అడవికి వెళ్ళాలి, రాముడు మాత్రమే, ఒకవేళ భార్యగా అనుసరించిన ఆమె దివ్యమైనటువంటి వస్త్రాభరణాలతో వెళ్ళాలి, అన్ని ఆభరణాలు ఉండాల్సిందే అని వెంటనే సుమంత్రుడితో చెప్పాట. 14 సంవత్సరాల అరణ్యవాసంలో ఉండవలసినటువంటి సీతాదేవికి ఏ వస్త్ర ఆభరణాలు కావాలో అవన్నీ ప్యాక్ చేయించి పంపించు అన్నట్టు. ఆమె దివ్య సుమంగళిగా ముత్తైదుగా వెళ్ళాలి, నా కోడలు ముత్తైదుగా వెళ్ళవలసిందే అని చెప్పాట. అప్పుడు సిగ్గుపడిందట కైకేయి. లక్ష్మణస్వామి కూడా యథార్థంగా బయలుదేరట. ఇట్లా ముగ్గురు బయలుదేరుతుంటే తండ్రి వెంటనే దశరథ మహారాజు సుమంత్రుడిని పిలిచాట, నాయనా నా రథం చాలా సౌకర్యంగా ఉంటుంది, చాలా గొప్పది రాజరథం. ఆ రథంలో ఎప్పుడు దశరథుడు ఒక్కడే కూర్చునేవాట, సుమంత్రుడు గుర్రాలు తోలేవాడు. నాయనా ఆ రథం తీసుకురారా నాయనా, రామచంద్రమూర్తిని అరణ్యవాసానికి పంపించరమ్మని. సుమంత్రుడు చాలా ఆనందపడ్డాట. ఈ 14 సంవత్సరాలు ఈ చండాలం ఇదంతా వదిలిపెట్టి హాయిగా రామచంద్రమూర్తితో అరణ్యంలో హాయిగా విహరించి రామచంద్రమూర్తి యొక్క సేవ చేయొచ్చని రథం సిద్ధం చేశాట.
జనమంతా ఎదురుపడ్డారట, అడ్డం నిలబడ్డారట. రామచంద్రమూర్తి చెప్పారట, ధర్మం మీద నా మనసు ఉంది, నా ధర్మాన్ని అందరూ కాపాడండి, ప్రజలందరూ కూడా ధర్మమూర్తులుగా ఉండండి, పితృవాక్య పరిపాలన కోసం నేను ఆనందంగా వెళుతున్నా, ఇందులో ఎవరి బలవంతం లేదు, ఎవరి కోరిక లేదు, కేవలం పితృవాక్య పరిపాలన, పితృ ఆజ్ఞ, తండ్రి ఆజ్ఞ ఇచ్చాడు, ఆ ఆజ్ఞ ప్రకారం నేను అరణ్యాలకు వెళ్తున్నా, అందరూ దూరం జరగమంటే బాగా విలపిస్తూ పౌరజానబంధం అంతా అయోధ్య నిండా నిలబడ్డారట. ఇళ్లల్లో ఉండేటువంటి స్త్రీలు అన్నారట, ఏమయ్యా పోయే కాలం ఇక్కడ ఉండి రేపటి నుంచి ఏం చేస్తావు, ఎవరిని చూడాలి, ఎవరి మొహం చూస్తే జన్మ ధన్యమవుతుందో, ఆ రామచంద్రమూర్తి అరణ్యానికి వెళ్తుంటే ఇక్కడెందుకు, కనుక మీరందరూ కూడా రామచంద్రమూర్తితో అరణ్యానికి వెళ్ళండి, ఆయన్ని రోజు బతిలాడండి, రోజు బతిలాడి బతిలాడి బాగా ఎప్పుడైనా ఆయనకు విసుకొస్తే వీళ్ళు వదిలిపెట్టేటట్లు లేరని వెనక్కి వస్తాడు, కనుక మీరు మళ్ళీ అయోధ్యకి తిరిగి రావాలంటే రాముడిని వెంట తీసుకొని రండి, లేకపోతే మీరు కూడా అక్కడే ఉండండి, మీరు మీ వల్ల ఇక్కడ ఏం ప్రయోజనం లేదు, వస్తే రాముడు వెంట రాండి, లేకపోతే లేదంటే వీళ్ళందరూ ఉత్సాహంగా బయలుదేరట. వేల జనము రామచంద్రమూర్తి యొక్క రథాన్ని వెంటబడి వెళ్తున్నారట. అయితే సుమంత్రుడు రథాన్ని తోలుతున్నట్ట, మెల్లిగా వెళ్తున్నట్ట. ఎందుకంటే నిదానంగా వెళ్ళవయ్యా అని దశరథ మహారాజు చెప్పాట. ఎందుకంటే అరణ్యానికి వెళ్ళే రామచంద్రమూర్తిని తదేకంగా చూసి తరించాలని ఆ విరహం తట్టుకోలేని దశరథ మహారాజు చెప్తే మెల్లిగా వెళుతుంటే రామచంద్రమూర్తి చెప్పాట, నాయనా రథాన్ని వేగంగా మరలించు అన్నారు. ఎందుకంటే ఎవడైనా మనల్ని చూసి దుఃఖపడుతుంటే ఆ దుఃఖాన్ని ఎక్కువసేపు ఉంచకూడదట. అవతలి వారి యొక్క దుఃఖాన్ని తొందరగా తగ్గించాలి. ఎప్పుడు దుఃఖం తగ్గుతుంది? మనిషి మొహం చాటేస్తే దుఃఖం తగ్గుతుంది. అంటే మనిషి అక్కడ ఉండకపోతే ఆ దుఃఖం తొలగిపోతుంది. కనుక దుఃఖాన్ని వదిలిపెట్టు అని చెప్పి వెంటనే వేగంగా నడపమన్నట. ఎప్పుడైతే రథం వేగంగా వెడుతోందో ఆ వెంటనే దశరథ మహారాజు కైకేయి అంతఃపురంలో ఉండి గడపదాకా ఈడ్చుకుంటూ పాక్కుంటూ వచ్చి, నాయనా సుమంత్ర ఆగు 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 అని అరిచాట. ఈ మాట విని సుమంత్రుడు రథం కొంచెం స్లో చేయబోయాట. రామచంద్రమూర్తి అన్నట్ట, పదయ్య అన్న. అదేమిటంటే రాజుగారు ఆజ్ఞ కదా, రాజుగారు ఆజ్ఞ పరిపాలించాలంటే మనము ఎవరి మాట వింటే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందో ఆ వారి యొక్క మాట వినపడకుండా దాటివేయాలి. అంటే అవతల వారికి కష్టం కలిగించే సమయంలో విననట్టుగా ఉండాలి, విన్నా కూడా విననట్టుగా ఉండాలి. ఒకవేళ నువ్వు మళ్ళీ తిరిగి అయోధ్యకు వెళ్ళినప్పుడు నాయనా సుమంత్ర నేను ఆగమంటే ఎందుకు ఆగలేదురా అంటే ఆ రథచక్రాల వేగంలో, గుర్రాల యొక్క కాళ్ల యొక్క డెక్కల శబ్దంలో, ప్రజల యొక్క శోకనాదాల్లో మహారాజా నాకు వినపడలేదని చిన్న అబద్ధం ఆడు చాలు, ఏం పాపం రాదు, నీకు పాపమే రాదన్నారు అని ఆ విధంగా రామచంద్రమూర్తి అక్కడి నుంచి బయలుదేరారట. వెళ్ళేటప్పుడు కుమారుడు గురించి మనసులో అనుకున్నట్ట, చిన్నగా శబ్దం చేశాట, శ్రేయసే వృద్ధయే తాత పునరాగమనాయ, నాయనా క్షేమంగా వెళ్ళి లాభంగా రారా. శ్రేయసే తాత వృద్ధయే తాత, పెద్దల యొక్క ఆశీర్వచనం ప్రకారం పరలోకాన్ని కాంక్షిస్తూ సత్యము ధర్మం మీద నిలబడి అభ్యుదయం కోసం భయరహితంగా 14 సంవత్సరాల అరణ్యవాసం చేసి క్షేమంగా తిరిగిరా అని చెప్పాట. ఈ విధంగా రామచంద్రమూర్తిని అనుసరించినటువంటి లక్ష్మణస్వామి సీతాదేవి అట్లాగే ఉన్నారు. రామం దశరథం వెళ్ళేటప్పుడు లక్ష్మణస్వామితో సుమిత్రాదేవి చెప్పిందట, నాయన అరణ్యవాసానికి వెళ్తున్నటువంటి నీకు కొన్ని విషయాలు చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి 14 సంవత్సరాల పాటు రామచంద్రమూర్తిలో తండ్రిని, సీతాదేవిలో నన్ను చూసుకో. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవిం విద్ధి గచ్చదాద యథా సుఖం. సుఖంగా వెళ్ళిరారాయన, నువ్వు అడవికి వెళుతున్నందుకు నేను దుఃఖపట్టలేదు. అంటే ధర్మము ఆమెలో, సుమిత్రాదేవిలో ఉండే ధర్మం చూడండి. ఈ రోజు నుంచి రామచంద్రమూర్తిని దశరథుడిగా, సీతామాతను సుమిత్రగా, అయోధ్య అడవిని అయోధ్యగా భావించు, సుఖంగా వెళ్ళు నాయన, నీ క్షేమం కలుగుతుంది, దీర్ఘాయుర్భవాని ఆశీర్వదించింది. ఈ విధంగా రామచంద్రమూర్తి అరణ్యవాసానికి బయలుదేరాడు. ఆ తర్వాత సూర్యాస్తమయం జరిగే వరకు గంగా తీరం వరకు వెళ్ళాట. గంగానది ఒడ్డునకు వెళ్ళి ఆ గంగ ఒడ్డున స్వామి ఆగారట. ఎందుకంటే చీకటి పడిన తర్వాత ప్రయాణం చేయకూడదు, తన వెంట వచ్చినటువంటి పౌరజానపదం అంతా కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెనక్కని, అదృష్టం కొద్దీ గంగా అడ్డం వచ్చింది కనుక ఆపారట. అక్కడ ఆగితే అక్కడ గుహుడు అనేటువంటి ఒక మహాభక్తుడు ఉన్నాడు. ఈ గుహుడు చాలా గొప్ప భక్తుడట. ఆ మహాభక్తుడైనటువంటి గుహుడు అక్కడ కనబడితే గుహుడితో అడిగాట, నాయనా ఈరోజు మీ ఆశ్రమం దగ్గరే మీ యొక్క రాజధానిలోనే నేను ఉంటాను అన్నట్ట. ఇది ఎక్కడ? గోమతీ తీరం. అయోధ్యలో బయలుదేరిన స్వామి అంటే నైమిశారణ్య ప్రాంత పరిసరాలు గోమతీ తీరం. ఆ గోమతీ తీరం దాకా వచ్చారట. అంటే ఆ గోమతీ తీరం దగ్గర, అంటే గంగ దాటితే గోమతి వస్తుంది, గంగ ఒడ్డున ఉన్నారట. అంటే అయోధ్య సరయూ నది, సరయూ నది తర్వాత గంగానది, గంగానది దాటితే యువతలకు వచ్చేది గోమతీ నది. కనుక ఆ గోమతీ తీర ప్రాంతంలో ఉండేటువంటి ఆ అరణ్య ప్రాంతంలో ప్రారంభంలో వచ్చారట. ఎప్పుడైతే అయోధ్య నగరాన్ని దాటాడో వెంటనే రథం దిగి రామలక్ష్మణులు సీతాదేవి కూడా దిగారట. దిగితే రామచంద్రమూర్తి ఏం చేశారట? ఆ భూమికి నమస్కరించాట. వంగి సాష్టాంగ నమస్కారం చేసి ఆ మట్టిని నెత్తిన జల్లుకున్నట్ట. ఎందుకు ఇక్కడ చెప్తున్నారు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటే తల్లి.